కుశాల్, కొడుకు పుట్టే కొడలు వచ్చే భలే కుశాల బాయి భలే కుశాల్.
అంటే రాదా? ఎప్పుడు రాదా?
వెనకట హోలీ కాలా పెట్టిందట.
ఆహా, అట్లా మనం కూడా దాని చుట్టూ తిరిగితే మనది పోతుందా?
ఎప్పుడు మనం కూడా అట్లే చేయాలి.
ఎప్పుడు చేయాలి ఇట్లనే? నువ్వు
కుశాల్, కొడుకు పుట్టే కొడలు వచ్చే భలే కుశాల బాయి భలే కుశాల్, కొడలు వచ్చే కాలు తీసే భలే కుశాల బాయి భలే కుశాల్. ఆడి తేడి జోరు మా జాడ కసేరో గేరియో జాడేరో మారో పాపి గేరియో దేవడే మా హోయిరే. అమ్మలకే జమ్మలకే బాలే కుశాల బాయి బాలే కుశాల్, కొడుకు పుట్టే కొడలు వచ్చే బాలే కుశాల బాయి బాలే కుశాల్. కమ కమాలు వల్ల కమ గోళీలు వల్ల కమ కమాలు వల్ల కమ గోళీలు వల్ల కాముడు బెల్లము వల్ల నీలకే లంగా వల్ల నీలకే లంగా వల్ల నీల గుమ్మడి వల్ల గోడ మీద గోడ కట్టే సౌరా కనాయి
Hello, welcome to my channel akkichikki76. I wish you a very happy Holi to you all. ఈ వీడియో అయితే నా ఫస్ట్ ఇయర్లో తీసిన వీడియో అనమాట. అంటే నా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో తీసిన వీడియో. మేము అప్పుడైతే ఇంతమంది గర్ల్స్ ఉండే, అసలు ఎంత మంచిగా ఆడుకుంటూ ఉండేనో హోలీ అంటే. ఒక 7 డేస్ అట్లా రోడ్ మీద రాళ్ళు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసేవాళ్ళం మేము. చాలా మనీ అవుతుండే మాకు. ఇంతమంది ఉన్నాం కదా. ఇప్పుడైతే అసలు ఎవ్వరు లేరు, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మ్యాక్సిమం ఒక ఇద్దరు ఉన్నారు దీంట్లో నుంచి అంతే. ఒక ఇద్దరు అమ్మాయిలు అంతే ఉన్నారు, మిగతా వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అసలు ఎంత మిస్ అవుతున్నా నేనైతే వాళ్ళని. ప్రీవియస్గా నేను ఎంత వీడియోస్ చూస్తా అంటే నాకు ఇవన్నీ కనిపించినాయి, నాకు ఒక మెమొరీగా ఉంటుంది కదా అన్నట్టు ఇవన్నీ యాడ్ చేశాను. ఇట్లా మేము అందరం అయితే సామాన్లు తీసుకొని అన్నీ కొనుక్కునేటోళ్ళం, తిననికి మాకు ఇంకేమేం కావాలి అన్నట్టు అన్నీ తీసుకొని ఇట్లా గుంపులుగా చాలా దూరం వెళ్ళి పొలాల దగ్గరికి వెళ్ళి మంచిగా వండుకొని తినేవాళ్ళం మేమైతే. ఇంతమంది కలిసి ఉండేటోళ్ళము. చిన్న చిన్న బాయ్స్ గ్యాంగ్ వేరే, చిన్న చిన్న గర్ల్స్ గ్యాంగ్ వేరే, మాది వేరే, అంతా ఇట్లా వేరే వేరేగా వెళ్ళకుండా అందరం కలిసి వెళ్ళి ఒకటే దగ్గర వంట చేసుకునేటోళ్ళం. వాళ్ళు ఒక దగ్గర, మేము ఒక దగ్గర. అసలు ఎంత మంచిగా ఎంజాయ్ చేసేటోళ్ళమో. ఆ కొంచెం ఫుడ్ తినేసి మళ్ళీ కొంతసేపు ఏమో ఫోటోషూట్ చేసుకునే వాళ్ళం మేము. పొలాలు కదా, చాలా మంచిగా వస్తాయి ఫొటోస్ అన్నట్టు చాలా మంచిగా ఫొటోస్ దిగేటోళ్ళం మేమైతే అప్పుడు. ఇప్పుడైతే అసలు ఎవ్వరు లేరు తండలో అయితే, మస్తు మిస్ అవుతున్నా నేను అందరినీ. అప్పుడైతే ఫస్ట్ మొబైల్ నాదే అన్నమాట. 2020 కరోనా బ్యాచ్లో ఫోన్ కొన్నా నేను. అప్పుడు అన్నీ ఇక పిక్స్ దిగుడే దిగుడు, అందరూ చాలా ఇష్టంగా అక్క మమ్మల్ని ది మమ్మల్ని ది అన్నట్టు ఊకే ఫోటోలే దిగేటోళ్ళం మేము. ఇంతమంది ఉండేవాళ్ళం కదా, ఎంత మంచిగా అనిపించేదో.
ఆరామ్సే అన్నీ వండుకునేటోళ్ళం. బగారా రైస్, చికెన్, ఇంకా స్వీట్ అండ్ ఎన్ని వస్తువులు కొనుక్కునేటోళ్ళం అంటే అందరికీ వచ్చేటట్టు ear rings, hair bands, ఇంకా తినేటివి అందరికీ వేరే వేరే బాటిల్, థమ్స్ అప్స్, 20 20 రూపాయలు పిజ్జాస్ అన్నీ కొనుక్కొని లాస్ట్కి అంతా తిన్నాం కదా, మొత్తం కరిగేటట్టు ఇట్లా ఎగిరేటోళ్ళం మేమైతే. డీజే లేదు, పాడలేదు, చేతిలో ఒక చిన్న ఫోన్ పెట్టుకొని దాంట్లో సాంగ్స్ పెట్టుకొని ఎగిరేటోళ్ళము. ఎంత హ్యాపీనెస్ని ఇస్తాయి కదా అవైతే. అసలు చూడండి అంత స్మైల్ ఫేస్లో రియల్ రియాలిటీ అన్నట్టు డీజే పెట్టినట్టు చేస్తున్నాం. చుట్టుపక్కన పొలాలు ఎంత న్యాచురల్గా అనిపిస్తుందో అసలు. చాలా అంటే చాలా మిస్ అవుతుంది నేనైతే నా పాత డేస్. ఇప్పుడు అంతా వేరే అయిపోతుంది, అంత ఉండదు కదా అప్పట్లెక్క. ఇప్పుడు ఇదైతే లాస్ట్ ఇయర్ మా చిక్కి బాబుతో మా చెల్లి ఇట్లా మేమైతే ఇట్లా మంట పెట్టి దాని చుట్టూ అయితే ఇట్లా తిరుగుతాం అనమాట. అంటే మాకున్న లైక్ ఇచ్చింగ్ అనేది ఉంటుంది కదా, ఇచ్చింగ్ దురద అలాంటివి అయితే రాకూడదు అనేసి మా తండలో ఒక ఆమె ఉంటుంది. నేనైతే ముందు ఒక వీడియోలో వస్తుంది, ఆమె అయితే ఇట్లా చేస్తుంది. నేను అప్పుడు లెవ్వను కూడా లేవలే. మా చిక్కి బాబుని అయితే మా చెల్లి తీసుకొని ఇట్లా మొత్తం తిరుగుతుంది అనమాట. వాళ్ళిద్దరు తిరిగేసారు పోయినసారి, ఈసారి అయితే నేను కూడా తిరిగాను. ఇప్పుడైతే మీకు చూపించేస్తాను నెక్స్ట్ వీడియో. ఈ రోజు అయితే అసలు హైలైట్ అంటే హైలైట్. ఎర్లీ మార్నింగ్ మా తమ్ముడు ఫోన్ చేసి లెవుళ్ళు అంటే అస్సలు నేనైతే లేచేసాను దబ్బున్నే. మా చిక్కిని వాడు ఏడుస్తాడు, వాడికి ఇష్టమైన పాటలు అన్నీ ఇట్లా సెల్లులో పెట్టి పక్కన పెట్టినా కూడా వాడికి అసలు సోయి కూడా లేదు, ఇంత కూడా లేస్తలేడు. అయ్యో ఎత్తుకుంటే ఏడుస్తాడేమో అనేసి నాకేమో బాధ అవుతుంది. కానీ అదంతా ఇక తప్పదు కదా, ఇది మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ రా చాయిస్ అన్నట్టు ఇక మెల్లగా మెల్లగా నేను మా అమ్మ ఇద్దరం లేపనికి ట్రై చేసినా కూడా వాళ్ళు అస్సలు అంటే అస్సలు లేవ్వట్లేడు. చూడండి ఎంత మొద్దు నిద్రలో ఉన్నాడు పాపం మా చిక్కి బాబు. అయినా అటో ఇటో చేసి మేమైతే లేపించి అయితే వాడిని కూడా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. మా మమ్మ వచ్చి గెలికినా కూడా వాడు అస్సలు లేవ్వట్లేడు. మమ్మీ లేరా లేరా, నువ్వు టాయిలెట్ పోసినావు లేరా అన్నా కూడా వాడు లేవ్వట్లేడు. చిన్నపిల్లలంటే అంతే కదా. మీ దాంట్లో కూడా ఈ ఆచారం ఉంటుందా? నాకైతే కామెంట్లో చెప్పేయండి. అండ్ మీ దాంట్లో స్పెసిఫిక్గా హోలీకి ఏం చేస్తారో అది కూడా నాకైతే కామెంట్ రూపంలో చెప్పేయండి. అండ్ మీరు కూడా నా లెక్క పాస్ట్ని మిస్ అవుతున్నారా? పాస్ట్ హోలీ ఎట్లా ఆడుకునేటోళ్ళు, అండ్ మీకు ఏ మెమొరీ is the best, అంటే ఏ ఇయర్ is the best అనేసి మీరు అనుకున్నారు, ఆ ఇయర్ ఇంత ఎంజాయ్ చేసినా ఇప్పుడు ఆ లైఫ్ లేదని మీరు కూడా మిస్ అవుతున్నారా నా లెక్క? నేనైతే నా ఇంటర్ లైఫ్ అనమాట. అప్పుడైతే మేము ఎంత మంచిగా ఆడుకునేటోళ్ళమో అసలు, ఏ మాత్రాన ఎంత ఫీల్ అవ్వకుండా మంచిగా, అంటే 7 డేస్ నాన్ స్టాప్ ఆడేటోళ్ళం మేము. గర్ల్స్ గ్యాంగ్ మొత్తం ఒకటే దగ్గర గ్యాదర్ అయ్యి మీ ఇంటికి మా ఇంటికి పోయి పిలుచుకురాపో, వాళ్ళని తీసుకురాపో, పోవుడు తండ మొత్తం తిరిగి మేమైతే మనీ కలెక్ట్ చేసేవాళ్ళం అనమాట. ఇంటింటికి వెళ్ళడం, వాళ్ళ ఇంటి దగ్గర పాటలు పాడడం, మళ్ళీ ఇవేనా మీకు పాటలే రావని మా తాతమ్మ వాళ్ళు తిట్టడం, ఇవన్నీ జరుగుతుండే. మాకు వచ్చినవి పాడుతున్నాం కదా, డబ్బులు ఇవ్వాలి అని మేమేమో బెదిరించుడు, అట్లట్లా అన్నీ జరుగుతుండే. అసలు అయితే ఇప్పటికైతే నేను మస్తు మిస్ అవుతున్న వాటిని. అసలు అవి జరగవు మళ్ళా, చేద్దామన్నా కూడా అట్లా చేసినా మీ వయసు ఏంది, మీరు చేసే పనులు ఏంది అంటారు మమ్మల్ని అయితే, అట్లుంటుంది.
మొత్తానికైతే మా చిక్కి బాబుని అయితే లేపేసాం మేము. మా తమ్ముడు కూడా మధ్యలో కలిసిండు.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ అని మీకు కూడా చెప్పేస్తున్నాం.
చెప్పురా, happy Holi.
అందరికీ హ్యాపీ హోలీ వన్స్ అగైన్. మీరు కూడా మా చిక్కి బాబాకు విష్ చేసేయండి. అండ్ ఇక్కడైతే మంట దగ్గర నించున్నాం మేము. చిక్కి మంట చుట్టూ తిరుగుదామారా అంటే నో నో అంటుండు వాడు. మంటని ఎట్లా చూస్తుండో, వాడికి ఇష్టం అంటే ఇట్లా హా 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 అంటాడు వాడు. ఇక్కడేమో మా అత్త, అత్త హాయ్ చెప్పే అంటే పెండ విసుకుతున్నా ఇప్పుడు హాయ్ చెప్పాలనే నీకు అని అంటుంది మా అత్త అయితే.
Can you say that happy Holi to all my family members, YouTube channel family members?
ఇగో అదే అన్నమాట మంట. అక్కడికైతే మేము వెళ్తున్నాము. అక్కడికి ఇగో ఇలా ఇలా అయితే మొత్తం తిరుగుతారు. అది చేతిలో కొంచెం అది సమ్ గోధుమ పిండితో ఒకటి ప్రిపేర్ చేస్తుంది మా నాని. అట్లా అన్ని పెట్టుకొని ఇక్కడ మా మమ్మీ ఆ మంట కొంచెం తక్కువైంది అనేసి గడ్డి పరక తీసి దాంట్లో వేసేస్తుంది. మా తమ్ముడేమో వాళ్ళకి హెల్ప్ చేస్తుండు. అది ఆరిపోయినప్పుడు వేయదన్నమాట. ఆ మంట వెళ్తే చాలా మంచిది అనేసి మా తమ్ముడు అయితే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళు మా తాత అండ్ మా గ్రానీ, అంటే మా తండ్రుల వాళ్ళు, మా ఓన్ గ్రానీ కాదు, తండ్రుల వాళ్ళు అనమాట. వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్. మస్తు కామెంట్లు వేసుకుంటున్నాం మేము పక్కన. తిరుగుల్లి తిరుగుల్లి మేము పెళ్ళప్పుడు కూడా ఇట్లనే తిరిగిల్లా అని మంచిగా మేము సైడ్కి కామెంట్స్ చేస్తున్నాం మంచిగా. అయ్యో గ్రానీ నీ శారీ కాలిపోతుంది అంటే ఏడ కాలిపోతుంది, కాలద్దు నా మొగుడు నా వెనకలే ఉన్నాడు అన్నట్టు మాట్లాడుతుంది గ్రానీ. ఇగో తినే అన్నమాట మా నాని గ్రీన్ కలర్ శారీ ఆమె తనే అన్నమాట. ప్రతి ఒక్క ఇయర్ కంపల్సరీ అసలు మర్చిపోకుండా చేస్తుంది. 5 o'clock లేస్తుంది, ఇదంతా ప్రిపేర్ చేస్తుంది.
ఏం చల్రా
ఇప్పుడు తన మాటల్లోనే ఇది మొత్తం అయితే మీరు వినేయండి ఒకసారి ఏమంటుందో.
కాళ్ళేరి ఇగో చెప్పు, ఇట్లా ఇట్లా చేస్తే ఏమైతుంది?
వీడియో కాడ హోళీ ఖోజాణి రేని.
ఖోజాని రేణిక ఎవరన్నారు నీకు? ఎవరన్నారు అట్లా అంటే రాదా?
వెనకట అట్నే అన్నారు. అట్లా అంటే వెనకట హోలీ కాలా పెట్టిందట.
ఎప్పుడు రాదా? ఆహా, అట్లా మనం కూడా దాని చుట్టూ తిరిగితే మనది పోతుందా?
ఎప్పుడు మనం కూడా అట్లే చేయాలి.
ఎప్పుడు చేయాలి ఇట్లనే? నువ్వు ఎప్పటికీ చేస్తావు కదా ఇట్లా?
ఎప్పుడు నువ్వు ఎప్పుడు ఈడ చేసుకుంటావు లేరా?
వెరీ గుడ్ గర్ల్, ఇట్లనే కంటిన్యూ చేయి. అందుకే నీకే చెప్తున్నా, ఎప్పుడు నువ్వే చేస్తావు.
ఐటమ్ దేని ప్రిపేర్ చేసినావు?
ఆ
ఐటమ్ ఓదే రాబోయ్
ఐటమా రాబడియా పిండి పిండి మన ఆటో ఆటో ఇంకా నీళ్ళు గోధుమ పిండి కలిపి నాన ఉడకబెట్టాలి.
ఆ ఇంకా ఆ ఆ ఆ ఆ ఆ
ఉడకబెట్టి ఆ హోలీలా చుట్టూ తిరిగి అందులో ఉంచాలి.
ఆ ఆ
7 రౌండ్స్ తిరగాలి.
ఉంచితే బొగ్గుడు పోతుంది.
ఆ వెరీ గుడ్, వెరీ గుడ్.
అది మా వాళ్ళ నమ్మకం అన్నమాట, మా వాళ్ళ ఎస్టీ దాంట్లో.
అట్లా ఎప్పుడు మనం ఎప్పుడైనా ఇదే తీర్తి మనది.
నిజంగా రాదు కదా గోకుడు, రాదు కదా, ఎప్పుడు రాదు కదా.
రాదు, ఎప్పుడు రాదు.
అవును, ఎస్, నిజమా కదా మీరు చెప్పండి.
ఎస్ నిజమే ఫ్రెండ్స్, అదైతే నేను పుట్టినప్పటి నుండి ఇట్లనే చెప్తాను.
ఎస్
ఇది మా దాంట్లో ఉన్న కల్చర్ ఇది.
ఎస్, మేము కూడా అట్లనే చేస్తున్నాం ఎప్పటి నుంచో. ఇగో తినే అది ప్రిపేర్ చేసేది మా దాంట్లో.
మనం ఎప్పుడు మనం ఇట్లనే చేస్తున్నాం.
ఎస్,
విన్నారు కదా మా నాని మాటలు. సో ఇలా అన్నమాట. మేమైతే పుట్టినప్పటి నుంచి ఇట్లా హోలీ రోజు కంపల్సరీగా చేస్తాము. నేనైతే పోయిన ఇయర్ మిస్ అయినాను. నిజంగానే నాకు ఎంత ఇచ్చింగ్ అంటే ఈ ఇయర్ మొత్తం మేమైతే అట్లనే బాధపడ్డాము. అప్పుడు అనిపించింది అబ్బా ఆ రోజు చేస్తే అయిపోతుండే అది, ఇంత లైక్ చాలా అంటే చాలా ఇచ్చింగ్ వచ్చింది నాకైతే.
थुका थुका चौ कोनी थुका चौ
ఈ ఇయర్ అయితే చేశాను. ఇక నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ మొత్తం ఎట్లుంటుంది అయితే చూడాలి.
तो थुका तो थुका देना।
మేమైతే ఇట్లా చేయడం మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట. మేమైతే గట్టిగా నమ్ముతాం అది. మా గ్రాండ్ చెప్పింది కూడా అది రైటే అన్నమాట, మా నాన్న చెప్పింది. సో అట్లా చేస్తే నిజంగా తండలోళ్ళు మా తండ వాళ్ళు అయితే ఎవ్వరు అన్నారు తెలుసా, మాకు ఇట్లా ఇచ్చింగ్ పెడుతుంది, మాకు ఇట్లా అవుతుంది అనేసి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది అనుకోండి.
बीच में लंगड़ नहीं करवे, बीच में लंगड़ नहीं करनी है।
ఇదైతే మేము కంపల్సరీగా పాటిస్తాము. మా నాని అయితే కంపల్సరీ ఇట్లా చేస్తుంది, మా అందరితో కూడా చేపిస్తుంది. ఎవరు లేవకున్నా కూడా ఇంటికింటికి వెళ్ళి అందరినీ పిలుస్తుంది, లెవ్వుల్లి చేయాలి కంపల్సరీ అనేసి మా అందరికి అంటుంది. సో అందరం మేము ఇట్లా తిరిగేస్తున్నాం అనమాట. అది అయిపోగానే వీళ్ళైతే పొద్దున్నే వచ్చింది హోలీ రోజు. ఏమైంది మీకు వేరే పాటలు రావా అంటే, అక్క ఇది ఒకటే పాట వచ్చు, మేము హాస్టల్లో ఉంటున్నాం మాకు రాదని క్యూట్గా అంటున్నారు. వాళ్ళకైతే మా మమ్మీ కొంచెం బియ్యం ఇచ్చి ఇంకా డబ్బులు ఇచ్చింది. మా తమ్ముడు ఏమో డబ్బులు ఇరా అంటే పాటలు పాడితేనే డబ్బులు ఇస్తా అనేసి వాడు ముందుకేసిండు. మాకు రావు అని అంటున్నారు వీళ్ళు. ఎంత క్యూట్ అనిపించింది. పాడు మీకు వచ్చింది ఒకటే కదా అంటే ఇది ఒకటే పాట పాడుతున్నారు వాడు అప్పటి నుంచి. ఎంత క్యూట్ కదా. ఇగో వీళ్ళే అన్నమాట ఇప్పుడు మా తండలో ఉన్న గర్ల్స్. అంటే ఇంకో ఐదుగురు ఉన్నారనుకోండి, వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు, ఇగో వీళ్ళు కొంచెం చిన్నోళ్ళు, ఇంతే అన్నమాట. మా హోలీ అయితే ఇట్లా జరుగుతుంది. మీరు ఎట్లా జరుపుకుంటారు? And again a happy Holi to all. Thanks for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please watch, like, share and subscribe to my channel AkkiChikki76.
అమ్మలకే జమ్మలకే బాలే.